యూట్యూబ్లో ప్రతిరోజు పదుల సంఖ్యలో వీడియోలను మీరు చూస్తూ ఉంటారు. వాటిల్లో చాలా వరకు టైంపాస్ వీడియోలే ఎక్కువగా ఉంటాయి. కానీ నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నది ఓ యువ ఐఏఎస్ అధికారి కథ. ప్రస్తుతం దేశమంతా ఆయన గురించే మాట్లాడుకుంటుంది. ఇలాంటి వాళ్ళ గురించి అప్పుడప్పుడైనా చెప్తే యువతరానికి ఇన్స్పిరేషన్గా ఉంటుందన్న ఉద్దేశంతోనే ఈ వీడియోను చేస్తున్నాను. మీరు పూర్తి వీడియోను చూసి పది మందికి షేర్ చేసి ఇలాంటి మంచి వాళ్ళ గురించి జనాలకు తెలిసేలా చేస్తారని ఆశిస్తున్నా. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. డీకే భాస్కర్ అనే ఐఏఎస్ అధికారిని ఎంత పొగిడినా తక్కువే. ఎంత పెద్ద సమస్యనైనా ఎదుర్కోగలము, గెలవగలము అన్న హోప్ను ఆయన మనలో క్రియేట్ చేశారు. దృఢ సంకల్పం ఉంటే చాలు, విజయం మనదే అని ఆయన నిరూపించారు. ఆయనే నా మోటివేషన్. ఇది ప్రముఖ వ్యాపారవేత్త Mahindra గ్రూప్ చైర్మన్ anand mahindra గారు తాజాగా చేసిన ఓ ట్వీట్లోని సారాంశం. ఓ ఐఏఎస్ అధికారిపై పొగడ్తల వర్షం కురిపిస్తూ ఆయన చేసిన ట్వీట్ను చూసి నాకు ఆశ్చర్యం వేసింది. అసలు ఇంతకీ ఆ ఐఏఎస్ అధికారి ఎవరా అని ఆరా తీస్తే ఆయన మన తెలుగుడే అని తెలిసి అవాక్కవటం నా వంతైంది. ఓ తెలుగు ఐఏఎస్ అధికారిని అంత గొప్ప ప్రముఖ వ్యాపారవేత్త ప్రశంసించడం ఏమిటి? అసలు ఇంతకీ ఆ ఐఏఎస్ అధికారి ఏం చేశాడు? ఎందుకు ఆయన గురించి దేశమంతటా మాట్లాడుకుంటోందని సెర్చ్ చేస్తే విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇంతకీ అసలు ఎవరి డీకే భాస్కర్ అలియాస్ దేవరకొండ కృష్ణ భాస్కర్? ఆయన గతమేంటి? ఆయన తల్లిదండ్రులు ఎవరు? ఐఏఎస్ పోస్ట్ను ఎలా సాధించారు? ఐఏఎస్గా పోస్టింగ్ దక్కగానే ఆయన చేసిన పనేంటి? తెలంగాణలోనే మోస్ట్ టాలెంటెడ్ ఐఏఎస్ అన్న పేరు ప్రఖ్యాతులు ఆయనకు రావటం వెనుక కథ ఏంటి? ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఆయన పేరు మారు మోగిపోవడానికి కారణమేంటి? ప్రస్తుతం ఈ దేవరకొండ కృష్ణ భాస్కర్ గారు ఎక్కడ పనిచేస్తున్నారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. డీకే భాస్కర్ గారి పూర్తి పేరు దేవరకొండ కృష్ణ భాస్కర్. ఇంటి పేరు దేవరకొండ ఉంది కదా అని ఈయనకు సినీ హీరో విజయ్ దేవరకొండకు ఏమైనా చుట్టరికం ఉందేమోనని అనుమానపడుతున్నారేమో. అలాంటి అనుమానాలే అక్కర్లేదు, ఆశలు అక్కర్లేదు. ఆ ఐఏఎస్ అధికారికి మన విజయ్ దేవరకొండకు ఎలాంటి చుట్టరికమూ లేదు. ఆ మాటకొస్తే దేవరకొండ కృష్ణ భాస్కర్ గారి తల్లిదండ్రులు తెలుగు వాళ్లే కాదు. అవును, మీరు విన్నది నిజమే. దేవరకొండ కృష్ణ భాస్కర్ గారి తండ్రి పేరు దేవరకొండ విజయ్ భాస్కర్. ఉమ్మడి ఏపీలో ఆయన రిటైర్డ్ ఐఏఎస్. తల్లి పేరు లక్ష్మి. ఆమె కూడా గతంలో మర్రి చిన్నారెడ్డి మానవ వనరుల విభాగంలో డైరెక్టర్ ఆఫ్ జనరల్గా పనిచేశారు. తల్లిదండ్రులే కాదుండై కృష్ణ భాస్కర్ గారి తమ్ముడు పార్థసారథి భాస్కర్ గారు ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్కు ఎంపికయ్యి ప్రస్తుతం కస్టమ్స్ అధికారిగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. కృష్ణ భాస్కర్ గారి తండ్రి విజయ భాస్కర్ గారు ఐదేళ్ల క్రితం రెండు వేల ఇరవై సంవత్సరం ఆగస్టు నెలలో మరణించారు. అయితే అప్పటికే కొడుకు కృష్ణ భాస్కర్ గారు ఐఏఎస్గా సెలెక్ట్ అయ్యి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు కూడా. వాస్తవానికి దేవరకొండ విజయ్ భాస్కర్ గారిది కానివ్వండి, లక్ష్మి గారిది కానివ్వండి, ఇద్దరిది కేరళ రాష్ట్రమే. కాకపోతే ఉద్యోగరీత్యా కొన్ని దశాబ్దాల క్రితమే ఉమ్మడి ఏపీకి వలస వచ్చారు. ఆ తర్వాత రోజుల్లో హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయారు. ఈ దంపతుల పెద్ద కొడుకే దేవరకొండ కృష్ణ భాస్కర్. తల్లిదండ్రులది కేరళ రాష్ట్రమే అయినా కృష్ణ భాస్కర్ గారు పుట్టి పెరిగింది మాత్రం హైదరాబాద్లోనే. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేసిన కృష్ణ భాస్కర్ గారు రెండు వేల ఐదో సంవత్సరంలో ఐఐటి ఖరగ్పూర్లో సీటును సంపాదించారు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ను పూర్తి చేశారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లోని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో ఎంబీఏ పట్టాను కూడా పొందారు. ఆ తర్వాతే మోటరోలా కంపెనీలో కృష్ణ భాస్కర్ గారికి ఉద్యోగం లభించింది. డిజైన్ ఇంజనీర్గా ఆయన తన ఉద్యోగ జీవితాన్ని స్టార్ట్ చేశారు. అంత పెద్ద కంపెనీలో లక్షల్లో జీతాన్ని ఇచ్చే ఉద్యోగం వచ్చినా ఆయనకు జాబ్ సాటిస్ఫాక్షన్ మాత్రం లేదు. అందుకు కారణం తన చిరకాల లక్ష్యమైన సివిల్స్ వైపు వెళ్ళలేకపోయానన్న బాధే. ఇదే విషయాన్ని ఇంట్లో చెప్పారు. నీకు సాధిస్తానన్న నమ్మకం ఉంటే అదే నీ లక్ష్యమైతే మేమెందుకు అడ్డు చెప్తాము, నువ్వు అనుకున్నది సాధించగలవు, ప్రయత్నించు అంటూ తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేశారు. అంతే, కొద్ది నెలలకే చేస్తున్న ఉద్యోగానికి రిజైన్ చేసేశారు. సివిల్స్ ప్రిపరేషన్ను స్టార్ట్ చేశారు. అయితే సివిల్స్ను సాధించడం అంటే అంత ఆషామాషీ కాదు. సివిల్స్లో ర్యాంక్ కొట్టేందుకు రోజుకు పదిహేను గంటలకు పైగానే ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. కృష్ణ భాస్కర్ గారు కూడా తన లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు చాలా కష్టపడ్డారు. తల్లిదండ్రులు ఇచ్చే ఇన్పుట్స్ను తీసుకుంటూనే సొంతంగా ప్రిపరేషన్ను మొదలుపెట్టారు. రెండు వేల పదకొండు సంవత్సరంలో మొదటిసారి ఆయన సివిల్స్ రాశారు. మొదటి ప్రయత్నంలోనే తొంభైవ ర్యాంక్ వచ్చింది. ఐఏఎస్ కోసం ట్రై చేస్తే ఆయనకు ఐపీఎస్ దక్కింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ పోలీస్ అకాడమీలో ఐపీఎస్లో ట్రైనింగ్ పొందిన ఆయన ట్రైనీ ఎస్పీగా ఆదిలాబాద్ జిల్లాలో పనిచేశారు. అయితే ఉద్యోగంలో అయితే చేరారులే కానీ ఆయన దృష్టి అంతా ఐఏఎస్ పైనే ఉండేది. ఐపీఎస్ కాదు, ఐఏఎస్ను సాధించాలన్నదే ఆయన కల. అందుకే ఓవైపు ట్రైనీ ఎస్పీగా విధులు నిర్వహిస్తూనే మరుసటి ఏడాది రెండు వేల పన్నెండో సంవత్సరంలో మరోసారి సివిల్స్ను రాశారు. ఈసారి మాత్రం ఏకంగా తొమ్మిదో ర్యాంకు దక్కింది. అంతే, తాను అనుకున్న లక్ష్యం నెరవేరినట్టయింది. ఐఏఎస్కు సెలెక్ట్ అయిపోయారు. ముస్సోరిలో శిక్షణ అనంతరం విశాఖపట్నంలో ట్రైనీ కలెక్టర్గా విధులు నిర్వహించారు. సరిగ్గా అదే టైంలో రాష్ట్ర విభజన జరిగింది. ఆ విభజనలో భాగంగా ఐఏఎస్ల విభజనలో కృష్ణ భాస్కర్ గారిని తెలంగాణకు కేటాయించారు. తొలి పోస్టింగు జగిత్యాల సబ్ కలెక్టర్గా లభించింది. ఆ తర్వాత రోజుల్లో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్గా ఛార్జీ తీసుకున్న తర్వాత నుంచే ఈయన పనితీరు గురించి తెలంగాణ జనాలకు బాగా తెలిసింది. పని చేయకుండా విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్నారన్న కారణంతో ఒకే రోజు నూట నాలుగు మంది ఉద్యోగులపై కొరడా జులిపించారు. యాభై రెండు మంది ప్రత్యేక అధికారులపైన, మరో యాభై రెండు మంది పంచాయతీ కార్యదర్శులపైన చర్యలు తీసుకుని మెమోలు కూడా జారీ చేశారు. సిరిసిల్ల కలెక్టర్గా పనిచేసే రోజుల్లోనే కలెక్టర్ రాజన్న సిరిసిల్ల అనే పేరుతో ట్విట్టర్ ఖాతాను ఓపెన్ చేసి ట్వీట్ల ద్వారా ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. మొదట్లో ఆయన ఓపెన్ చేసిన ఈ ట్విట్టర్ ఖాతాకు పెద్దగా రెస్పాన్స్ ఉండేది కాదు. కానీ ఓసారి సిరిసిల్ల పాత బస్టాండ్లో అపరిశుభ్రతపై ఓ యువకుడు వీడియో తీసి ఈ ట్విట్టర్ ఖాతాను ట్యాగ్ చేశారు. తక్షణమే కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకున్న తర్వాత నుంచే ఆయనపై జనాల్లో గురి కుదిరింది. జిల్లాలో ఏ సమస్య ఉన్నా సరే వీడియో తీసి కలెక్టర్కు ట్యాగ్ చేస్తే చాలు పరిష్కారం అయిపోతుందన్న నమ్మకం కలిగింది. సిరిసిల్ల కలెక్టర్గా పనిచేసిన రోజుల్లోనే రెండు వేల పద్దెనిమిది సంవత్సరం ఫిబ్రవరి నెలలో కృష్ణ భాస్కర్ గారు ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చాలామంది జనాలు ఆ కార్యక్రమానికి వచ్చి తమ సమస్యలను విన్నవించుకుంటూ కలెక్టర్కు వినతి పత్రాలను అందిస్తున్నారు. దూడం అంబిక అనే యాభై ఐదేళ్ల వయసున్న ఓ మహిళ నేరుగా కలెక్టర్ వద్దకు వచ్చింది. చేతిలో దరఖాస్తులు లాంటివి ఏమీ లేవు. కలెక్టర్ ముందు నిలబడి, అయ్యా నా పేరు అంబిక, నాకు పెళ్ళిడికి వచ్చిన కూతురుంది, పెళ్లి సంబంధం కూడా నిశ్చయమైంది, ఎలాగోలా డబ్బును కూడబెడతామనుకున్నాను అనుకున్నాము, కానీ మా వల్ల కాలేదు, నా భర్త చేనేత కార్మికుడు, నేను బీడీలను చుడుతుంటాను, మా అనారోగ్య కారణాల వల్ల మా సంపాదన అంతా కరిగిపోయింది, ఇప్పుడు పిల్ల పెళ్లి కష్టంగా మారింది, దయచేసి నా కూతురు పెళ్లి జరిగేట్టు చూడండి, దయచేసి సాయం చేయండి అంటూ రెండు చేతులు జోడించి మరీ ఆమె వేడుకుంటుంటే కృష్ణ భాస్కర్ గారు చూసి చలించిపోయారు. వాస్తవానికి వారి స్వస్థలం మహారాష్ట్ర, కానీ తెలంగాణకు వలస వచ్చి ఇక్కడే స్థిరపడ్డారు. అయినా కూడా రేషన్ కార్డుల వంటివి వారికి ఏమీ లేవు. దీనివల్ల ప్రభుత్వ పథకాలు వారికి అందటం లేదన్న విషయాన్ని కృష్ణ భాస్కర్ గారు గ్రహించారు. మీ కూతురి పెళ్లి గురించి మీరేం దిగులు పడొద్దన్న భరోసాను కల్పించిన కృష్ణ భాస్కర్ గారు ఓ వారం రోజుల తర్వాత మళ్లీ రమ్మంటూ ఆమెకు చెప్పుకొచ్చారు. ఈలోపే కృష్ణ భాస్కర్ గారు ఓ పనిని చేశారు. కలెక్టరేట్లో పనిచేసే ప్రతి ఉద్యోగికి ఈ విషయాన్ని తెలియజేసి మీకు వీలైనంత సాయాన్ని చేయాలని కోరారు. కలెక్టరేట్ ఉద్యోగులు చేసిన సాయానికి తోడుగా తన వంతుగా మరో లక్ష రూపాయలను జత చేసి మొత్తం రెండున్నర లక్షల రూపాయలను ఆ మహిళకు అందజేశారు. అలా తనలోని మానవత్వాన్ని ఆయన బయటపెట్టారు. అంతేకాదు, ఆ మరుసటి ఏడాదే కరోనా వల్ల లాక్డౌన్ను విధించాల్సి వచ్చింది. అయినప్పటికీ జనాలు రోడ్ల మీదకు వస్తుండటంతో ఆయనే స్వయంగా రంగంలోకి దిగాల్సి వచ్చింది. రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళి ఎదురుగా వస్తున్న ప్రతి బైకును, కారును ఆపేసి మరీ ఎందుకు వస్తున్నారు, చెప్తుంటే మీకు అర్థం కావటం లేదా అంటూ ఆగ్రహించి మరీ కారణాలు లేకుండా రోడ్ల మీదకు వచ్చిన వారిపై చర్యలు తీసుకున్నారు. ఆ సమయంలో కారులో వెళ్తున్న ఓ వ్యక్తి, నేను స్థానిక లీడర్ను, నన్ను ఆపుతున్నావేంటి, నన్ను అడ్డుకుంటే నీకే ఇబ్బంది అంటూ బెదిరిస్తూ మాట్లాడటంతో కృష్ణ భాస్కర్ గారు ఫైర్ అయిపోయారు. నువ్వు లీడర్ అయితే నాకేంటి, నువ్వు ఎవడవైతే నాకేంటి, కనీసం మాస్క్ కూడా వేసుకోవాలన్న బుద్ధి లేదు, నువ్వు లీడర్వా, వెంటనే ఈయనపై కేసు రాసుకోండి అంటూ అధికారులను ఆదేశించి మరీ ముందుకు కదిలారు. తన పనికి అడ్డు వస్తే ఎదురుగా ఉన్నది ఎవరైనా సరే లెక్క చేయని తత్వం కృష్ణ భాస్కర్ గారిది. ఈ క్రమంలోనే సిరిసిల్లలో భూగర్భ జలాలు తక్కువగా ఉండటాన్ని కృష్ణ భాస్కర్ గారు గమనించారు. వేసవికాలం వస్తే చాలు నీటి కొరతతో ప్రజలు ఇబ్బందులు పడటాన్ని గుర్తించారు. దీంతో ఈ సమస్య నుంచి గట్టెక్కించేందుకు ఆయన ఓ మహాయజ్ఞాన్ని మొదలుపెట్టారు. వ్యవసాయాధికారులతో చర్చలు జరిపారు. నీటిపారుదల శాఖ అధికారులతోనూ మీటింగులు పెట్టారు. నిపుణులతో మాట్లాడారు. చివరకు వాళ్ళందరి నుంచి క్రోడీకరించిన సలహాలు, సూచనలతో సిరిసిల్ల జిల్లాలో నీటి కొరతను అధిగమించేందుకు చర్యలు చేపట్టారు. పైపుల ద్వారా నీటి సరఫరాను చేయటం స్టార్ట్ చేశారు. అంతేకాదు, వీలైనన్ని ఎక్కువ చోట్ల రిజర్వాయర్లను నిర్మించారు. దానికోసం భూములను సేకరించారు. చెరువుల్లోనూ బావుల్లోనూ పూడిక తీత పనులను చేయించారు. తద్వారా నీటి నిల్వల సామర్థ్యాన్ని పెంచారు. ఎంత చేసినా సరే ఎండాకాలం వచ్చేసరికి నీరు సరిపోయేదే కాదు, మళ్ళీ ఇబ్బందులు తలెత్తేవి. దీంతో రిజర్వాయర్ల సమీపంలోనే చిన్న చిన్న ట్యాంకులను ఏర్పాటు చేయించి నీటి లభ్యతను మరింత పెంచారు. వర్షపు నీటిని భూముల్లోనే ఇంకిపోయి భూగర్భ జలాల సామర్థ్యాన్ని పెంచేందుకు ఇంకుడు గుంతల ప్రాజెక్టును కూడా మొదలుపెట్టారు. ఓవైపు కలెక్టర్గా విధులు నిర్వహిస్తూనే మరోవైపు సిరిసిల్ల జిల్లాలో భూగర్భ జలాల స్థాయిని పెంచే ప్రాజెక్టు కోసం ఏళ్ల తరబడి కృషి చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడేళ్ల పాటు ఆయన చేసిన కృషి వల్ల దశాబ్దాల పాటు ఎవరికీ సాధ్యం కాని పనిని ఆయన చేసి చూపించారు. ఆయన చేసిన కృషి వల్ల సిరిసిల్ల జిల్లాలో నాలుగేళ్లలోనే భూగర్భ జలాల స్థాయిలను ఆరు మీటర్ల మేర ఆయన పెంచగలిగారు. ఈ అరుదైన ఘనతకు సంబంధించిన స్ఫూర్తిదాయక కథనాన్ని గతేడాది జూన్ నెలలో బెటర్ ఇండియా అనే జాతీయ మీడియా సంస్థ రాసుకొచ్చింది. దాన్ని షేర్ చేస్తూనే తాజాగా anand mahindra గారు ఐఏఎస్ కృష్ణ భాస్కర్ గారిపై ప్రశంసల వర్షం కురిపించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కృష్ణ భాస్కర్ గారిని ట్రాన్స్కో సీఎండీగా నియమించింది. అంతేకాదు, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ప్రత్యేక కార్యదర్శిగా కూడా ఆయన పనిచేస్తున్నారు. కృష్ణ భాస్కర్ గారి పనితీరును చూసిన తర్వాతే, ఆయనలోని టాలెంట్ను గుర్తించిన తర్వాతే ఏరికోరి మరి తనకు ప్రత్యేక కార్యదర్శిగా భట్టి విక్రమార్క గారు ఆయన్ను నియమించుకున్నారు. అంతేకాదుండే కృష్ణ భాస్కర్ గారు తాజాగా ఓ అరుదైన రికార్డును నెలకొల్పారు.
స్టాటిస్టిక్స్ అండ్ అనలిటిక్స్ అంటే గణాంకాలు విశ్లేషణ అనే అంశంపై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ప్రపంచ బ్యాంకు ఫెలోషిప్ కోర్సును నిర్వహిస్తోంది. ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా ఈ ఫెలోషిప్ కోసం రెండు వేల ఆరు వందల మంది దరఖాస్తులు చేసుకుంటే కేవలం ముప్పై మూడు మందికి మాత్రమే సెలెక్ట్ అయ్యారు. అలా సెలెక్ట్ అయిన వారిలో భారతదేశం నుంచి కృష్ణ భాస్కర్ గారు మాత్రమే ఒక్కరే ఉన్నారు. ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే వారే ఈ ఫెలోషిప్కు అర్హులన్నమాట. భారత్ నుంచి సెలెక్ట్ అయిన ఏకైక ఐఏఎస్ కృష్ణ భాస్కర్ గారే కావడంతో ఆయనపై దేశవ్యాప్తంగా ప్రశంసల వర్షం కురుస్తోంది. ఇప్పటికే ఈ ఫెలోషిప్లో శిక్షణ కోసమంటూ అమెరికాకు వెళ్లి వచ్చిన ఆయన ఆరు నెలల పాటు ఆన్లైన్లో కోర్సును పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ కోర్సుకు సంబంధించిన ఖర్చునంతా ప్రపంచ బ్యాంకే భరించడం అనేది గమనార్హం. ఇదండి ఐఏఎస్ దేవరకొండ కృష్ణ భాస్కర్ గారి గురించిన వివరాలు. ఓ ప్రైవేటు సంస్థలో లక్షల కొద్దీ జీతాన్ని ఇచ్చే ఉద్యోగం లభించినా దానికి రిజైన్ చేసి మరీ తల్లిదండ్రులాగా తాను కూడా ఐఏఎస్ను కావాలని కలగని తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడమే కాకుండా ఐఏఎస్గా మెరుగైన పనితీరును చూపిస్తూ సిరిసిల్ల జిల్లా తలరాతను మార్చేసి భూగర్భ జలాల స్థాయిని పెంచగలిగిన వ్యక్తిగా ప్రశంసలను అందుకుంటున్నారు ఆయన. ఇలాగే ఆయన తన కెరీర్లో ముందుకు వెళ్ళాలని, ఇంకెన్నో మంచి పనులను చేయాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి దేవరకొండ కృష్ణ భాస్కర్ గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.